నమస్కారం, నా పేరు Monika. Welcome to NSTV news. ముందుగా హెడ్లైన్స్.
bellampalli police వారికి వచ్చిన నమ్మదగిన సమాచారం ప్రకారం ఒక వ్యక్తి కొత్త బస్టాండ్ సమీపంలో గంజాయి కలిగి ఉన్నాడు అని తెలియగానే వెంటనే bellampalli town ఇన్స్పెక్టర్, తహసీల్దార్ మరియు తన సిబ్బందితో కలిసి సంఘటనా స్థలం వద్దకు వెళ్లగా అక్కడ ఒక వ్యక్తి పోలీసు వారి రాకను గమనించి పారిపోవుటకు ప్రయత్నం చేయగా వెంటనే పోలీసు వారు అతనిని పట్టుకుని తనిఖీ చేయగా అతని వద్ద 350 గ్రాముల గంజాయి లభించింది. వెంటనే అతని తహసీల్దార్ సమక్షంలో విచారించగా అతను తన పేరు షేక్ జమీర్ నని, బెల్లంపల్లి బస్తీ అని తెలిపి గత కొంతకాలంగా గంజాయి సేవించుటకు బానిస అయ్యి ఏ పని చేయకుండా మరో వ్యక్తి షేక్ యూనుస్ తో కలిసి బలార్షా రైల్వే స్టేషన్ ప్రాంతంలో గంజాయి కొనుగోలు చేసి ఇక్కడకు తీసుకువచ్చి యువకులకు అమ్మడమేగాక తాము సేవిస్తున్నట్లు విచారణలో తెలిసినది. వెంటనే పంచనామా నిర్వహించిన అనంతరం అతనిని పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చి అతనిపై కేసు నమోదు చేసి రిమాండ్ నిమిత్తం గౌరవ న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టామన్నారు. ఇతనిపై గత నెలలో కూడా bellampalli 1 టౌన్ నందు కేసు నమోదు అయినప్పటికీ తన పద్ధతి మార్చుకోకుండా మరలా గంజాయి సేవిస్తూ యువతను పాడు చేస్తున్నందుకు గాను అతనిని రిమాండ్ కు తరలించామన్నారు.